హాయ్ అండి అందరికీ, welcome to our channel Udaya vlogs. నేను మీ ఉదయ. ఈరోజు ఒక మంచి ప్రసాదం రెసిపీ అనమాట. పాల తాలికలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను నా స్టైల్లో, సింపుల్ ప్రాసెస్లో. ఈ పాల తాలికలు అనేది మన తెలుగువారింట్లో శుభకార్యాలలో తప్పకుండా చేసుకుంటూ ఉంటారు. అలాగే దేవుడికి నైవేద్యంగా కూడా సమర్పించుకుంటారు. దానికోసం నేను ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని వేడి చేసుకున్నాను. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకొని వేయించుకున్నాను. వీటితో పాటుగా ఎండు కొబ్బరి కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని అవి కూడా వేయించుకున్నాను. ఎండు కొబ్బరి కూడా వేయించుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత మనం సేమ్ అదే ప్యాన్లో ఒక కప్పు వాటర్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు అందులో రెండు టేబుల్ స్పూన్స్ బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మన పాల తాలికలు కొంచెం స్వీట్గా ఉండాలి కదా, అందుకోసము. సేమ్ ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు బియ్య పిండి కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడు ఉండలు లేకుండా కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి చేతితో కలిపితే కాలిపోతుంది. సో పక్కన పెట్టుకొని కొంచెం వేడి తగ్గిన తర్వాత ఒక ముద్దలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ సేమ్ అదే ప్యాన్లో ఇందాక ఏ కప్పుతో అయితే మనం బియ్య పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. బెల్లం తురుము కొంచెం కరగాలి కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత జస్ట్ మనకి బెల్లం కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం అవసరం లేదు. ఎక్కువసేపు ఉంచుకుంటే కూడా మళ్ళీ పాకం వచ్చేస్తుంది, అలా ఉండకూడదు. తర్వాత సేమ్ అదే కప్పుతో మళ్ళీ అదే ప్యాన్లో రెండు కప్పుల పాలు, ఒక కప్పు వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. అవి బాగా మరిగే లోపల మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యపిండి ముద్దని ఇలా తాలికల్లాగా చేసుకోవాలి. బెల్లం వేసాం కాబట్టి జాగ్రత్తగా విరిగిపోకుండా చేసుకోవాలి. ఈ పాలు కొంచెం మరిగిన తర్వాత ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. అవి ఉడికిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న తాలికలు ఈ మిల్క్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వెంటనే కలపకూడదు, అంటే జస్ట్ అవి వాటర్లో మునిగే వరకు అడ్జస్ట్ చేసుకోవాలి అంతే. వెంటనే కలిపామంటే ఇరిగిపోతాయి అన్నమాట. అలా అడ్జస్ట్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కొంచెం బియ్యం పిండి పక్కన పెట్టుకొని ముందుగా ముద్ద చేసి పెట్టుకున్నాం కదా, అదే బియ్యం పిండి ముద్దని కొంచెం పక్కకు పెట్టుకొని ఒక హాఫ్ కప్పు మిల్క్లో కలుపుకొని అది కూడా ఈ పాల తాలికలో యాడ్ చేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే కాస్త చిక్కదనంగా ఉంటుంది, అందుకని యాడ్ చేసుకోవాలి. ఇలా బియ్యం పిండి కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని తర్వాత ముందుగా మనం బెల్లం పాకం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాకం కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం యాలకుల పొడి, ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, కొబ్బరి పలుకులు కూడా యాడ్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్ ప్రాసెస్లో మన పాల తాలికలు అయితే రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకో కొత్త వీడియోతో అయితే వచ్చేస్తాను.